Bangladesh లో రిజర్వేషన్ల కోటాకు వ్యతిరేకంగా ప్రజలు చేపట్టిన ఆందోళనతో Bangladesh అట్టుడుకుతుంది. చివరకు పాలన సైన్యం చేతిలోకి వెళ్ళింది. హింసను నిలువరించడంలో విఫలమైన షేక్ హసీనా నాయకత్వంలోని ప్రభుత్వం వైదొలిగింది. సోమవారం ప్రధాని పదవికి రాజీనామా చేసిన ఆమె దేశం విడిచి భారత్కు వచ్చారు. ఇక ఒకప్పుడు గణనీయమైన జీడీపీతో ప్రపంచ బ్యాంకు సహా అంతర్జాతీయ సంస్థల ప్రశంసలు అందుకున్న Bangladesh ఇప్పుడు మాత్రం అంతులేని ప్రమాదంలోకి చేరింది. అక్కడ హింస దేశాన్ని మొత్తం అల్లకల్లోలం చేసింది. రిజర్వేషన్లకు వ్యతిరేకంగా చేపట్టిన ఆందోళనలు హింసాత్మకంగా మారడంతో Bangladesh ప్రధాని షేక్ హసీనా తన పదవికి రాజీనామా చేసి దేశం విడిచి వెళ్లిపోయారు. ఈ నేపథ్యంలోనే తన సోదరి షేక్ రెహానాతో కలిసి సైనిక హెలికాప్టర్లో భారత్కు వచ్చిన ఆమె ఉత్తరప్రదేశ్లోని గజియాబాద్లో హిండన్ ఎయిర్ బేస్లో తలదాచుకున్నారు. కట్టుదిట్టమైన భద్రత మధ్య సోమవారం సాయంత్రం భారత్కు చేరుకున్న ఆమె హిండన్ ఎయిర్ బేస్ సమీపంలో జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ను కలిశారు. ఆమె భారత్ నుంచి లండన్కు వెళ్తున్నట్లుగా తెలుస్తుంది. భారత వైమానిక దళ విమానంలోనే హసీనా లండన్కు వెళ్తున్నట్లుగా తెలుస్తుంది. ఇక మరోవైపు Bangladesh లో పరిస్థితిని విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ ప్రధాని నరేంద్ర మోదీకి వివరించారు. కానీ హసీనాను మోదీ కలుస్తారా లేదా అనేది స్పష్టతకు ఇంకా రాలేదు. ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ సైతం Bangladesh లో పరిస్థితిపైన జైశంకర్తో మాట్లాడారు. Bangladesh లో రాజకీయ సంక్షోభం నేపథ్యంలో భారత్ అప్రమత్తమైంది. ఆ దేశంతో ఉన్న 4090 కిలోమీటర్ల సరిహద్దులను రక్షించే border security force BSF high alert అయింది. ఎటువంటి పరిస్థితులను ఎదుర్కోవడానికైనా సిద్ధంగా ఉండాలని నిర్ణయించుకుంది. సరిహద్దు గ్రామాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఆదేశాలు ఇచ్చింది. ఇక మరోవైపు BSF DG ఇప్పటికే కోల్కతాకు చేరుకున్నట్లుగా సీనియర్ అధికారి ఒకరు వెల్లడించారు. ఈ నేపథ్యంలోనే మేఘాలయలోని 12 గంటల పాటు రాత్రి సమయంలో కర్ఫ్యూ విధించారు. ఇక Bangladesh లో దేశాన్ని మొత్తం ఆధీనంలోకి తీసుకున్న సైన్యం కొద్ది గంటల్లోనే పరిస్థితులను అదుపులోకి తీసుకొస్తామని ఆర్మీ చీఫ్ వాకర్ ఉజ్ జమాన్ ప్రకటించారు. ఎటువంటి కర్ఫ్యూ విధించాల్సిన అవసరం లేదని తెలిపారు. త్వరలోనే తాత్కాలిక ప్రభుత్వాన్ని Bangladesh లో ఏర్పాటు చేస్తామని ఆయన వెల్లడించారు.